హాయ్, హలో, నమస్తే, welcome to New TV Telugu. నేను మీ దివ్య. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గరికి అయితే మనం వచ్చాము. ఈ రోజు మూడవ రోజు భక్తులైతే భారీగా వచ్చారనే చెప్పవచ్చు. అమ్మవారిని ఈ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అయితే అలంకరించబడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. ఆ అన్నాన్ని, ఆ ఆహారాన్ని మనకి ప్రసాదించే దేవత శ్రీ అన్నపూర్ణాదేవి. పరమేశ్వరునికే భిక్ష వేసి ఆది భిక్షను చేసింది గనక వామహస్తమున అక్షయమైన అన్నపాత్ర, దక్షిణ హస్తమున ఒక గరుడుతో భక్తులకు ప్రసాదించే దేవిగా మనం ఈరోజు చూడవచ్చు. ఈ రోజు అమ్మవారిని గంధం వర్ణం చీరతో అయితే అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారికి అయితే నైవేద్యంగా దద్దోజనం, కట్టె పొంగులు అయితే పెడతారు. అమ్మవారిని దర్శించుకోవడానికి దేశ నలుమూల నుంచి ప్రజలైతే తరలి వస్తున్నారనే చెప్పవచ్చు. సో ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఎలా అనిపించాయి, దర్శనం ఎలా జరిగింది, క్యూ లైన్లో నుంచొని మళ్ళీ తిరిగి వెళ్ళి లడ్డు ప్రసాదాల కౌంటర్ దగ్గర నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళే మార్గాల దాకా ఎలా ఉన్నాయి, ఎలా జరిగిన ఏర్పాట్లన్నీ ఎలా అనిపించాయో అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు,
శ్రీదేవి, సితారా సెంటర్.
దర్శనం ఎలా జరిగింది,
చాలా బాగా జరిగింది.
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా జరిగింది,
అన్నీ బాగున్నాయి. వాటర్ ఫెసిలిటీ, గాలికి అన్ని కూలర్స్ అవి పెట్టారు. చాలా బాగుంది.
అలంకరణ ఎలా అనిపించింది,
చాలా బాగుంది. అసలు ఇవాళ చాలా బాగా చూసాం. అసలు అమ్మవారు బాగా కనిపించింది.
క్యూ లైన్లో రద్దీ ఎలా అనిపించింది మీకు?
బాగా ఉంది కానీ ఒక్కొక్కరు వెళ్ళటం వలన కొంచెం ఫ్రీగా అవుతుంది. జనాలు బాగా ఉన్నారు.
లాస్ట్ ఇయర్ వచ్చారా దర్శనానికి?
మేము విజయవాడేనండి, ఇక్కడేగా ఉండేది. ప్రతి సంవత్సరం వస్తాం.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్ కనిపించింది?
పోయిన సంవత్సరం అంత లేరు, ఈ సంవత్సరం బాగా ఉన్నారు జనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ నుంచి.
దర్శనం ఎలా అయింది?
బాగుంది, చాలా బాగుంది.
ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ ఎలా అనిపించాయి? క్యూ లైన్లో ఎంతసేపు నుంచున్నారు?
హాఫ్ అన్ అవర్కి వచ్చేసాం.
అలంకరణ ఎలా అనిపించింది?
చాలా బాగుంది ఈరోజు అన్నపూర్ణాదేవి గాన
వాటర్ బాటిల్స్ అవన్నీ అందించారా?
అన్నీ సప్లై బాగుంది, పాలు అన్నీ బాగున్నాయి.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయదుర్గ, రాజరాజేశ్వరిపేట.
దర్శనం ఎలా అయింది?
వచ్చి జనం ఎక్కువే ఉన్నారు, అలాగే వచ్చి
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
అరగంట సేపు ఉన్నాము.
వాటర్ అవన్నీ అందించారా?
అందించారు,
ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఎలా అనిపించాయి?
బాగానే ఉంది,
అలంకరణ ఎలా ఉంది?
బాగుంది.
హాయ్ అండి.
హాయ్, ప్రసన్నలక్ష్మి అండి, vijayawada.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఈరోజు అమ్మవారు yellow colour sari, blue colour border ఇచ్చి చాలా బాగుంది. ఈశ్వరుడు కూడా బాగా పెట్టారు. ఈరోజు అన్నపూర్ణదేవి అవతారం కదా, ఈశ్వరుడికి అమ్మవారు అదే ఏంటంటే భోజనం పెడుతున్నట్టు బాగా పెట్టారు. అంతా బాగుందండి, బాగా జరిగింది దర్శనం. అది ఏర్పాట్లు బాగున్నాయండి.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించాయి?
ఈ ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రం బాగాలేదండి, కాళ్ళకు అడ్డు పెడతా పిల్లలకు కూడా అలా ఇబ్బందిగా ఉంది. కొంచెం దాన్ని మార్పు చేయాలి. అంతా మిగిలిన అన్నీ కూడా అన్నీ చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. ఎక్కడెక్కడ ఫ్యాన్లు పెట్టారు, చాలా బాగున్నాయి.
లాస్ట్ ఇయర్ వచ్చారా?
మేము ఇక్కడే గత 40 ఏళ్ళుగా vijayawada అండి మాది. అందువల్ల ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటామండి. అమ్మవారు
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ కనిపించాయా?
చేంజెస్ అంటే సేమ్ అలానే ఉంది, ఇంకొంచెం ఇంప్రూవ్ చేశారు. ఇంకా ఇంప్రూవ్మెంట్ అంటే ఆ వాటర్ బాటిల్సే మాకు నచ్చలేదు, మరి జనాలకైతే కొన్ని వందల మంది నచ్చొచ్చు కదా, తెలియదు మనకి అది.
Okay, thank you. మీ పేరు?
నా పేరు నిర్మలాదేవి. మేము పటమటి నుంచి వచ్చాను. గత 25 సంవత్సరాలుగా అమ్మవారి భక్తురాల్ని. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారుడి బుచ్చేనమ్మ, దనులో నమ్మిన వేల్పుటమ్మల మనెమ్మలుండేడు అమ్మ దుర్గ మాయమ్మ, కృపాబ్జి ఇత్తుట మహత్త కవిత్వ పటుత్వ సంపదలు. అంటే దీని అర్థం అమ్మని ఎవరైతే కొలుసుకున్నారో, అమ్మంటే ఏంటి? ప్రతి వాళ్ళని రక్షించేదే అమ్మ. అటువంటి అమ్మ ఎన్ని తప్పులు చేసినా అమ్మ దగ్గరకు వచ్చి ఒక్కసారి శరణు వేడితే ఆమె కడుపున చేర్చుకొని హక్కున చేర్చుకొని మనకి అనేక దీవెనలు ఇస్తుందని విజయవాడ ప్రజలందరినీ కూడా కృష్ణమ్మని చెంతబూర్చుకొని ఉన్న ఈ దుర్గమ్మ అందరినీ చల్లగా చూస్తుంది. అందరినీ, మహిళలందరినీ కూడా, పిల్లల్ని కూడా చల్లగా చూడాలని మేము ప్రతిరోజు కూడా ప్రతి స్త్రీ గురించి కూడా పెట్టుకుంటాం. ఏమనంటే వృద్ధాప్యంలో రాలేని వాళ్ళు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, ఈ సమయంలో ఉత్సవాల సమయంలో కుదరక రాకపోయినా, ప్రత్యక్షంగా చూడకపోయినా ఇట్లా వివిధ మీడియా ద్వారా అయినా అమ్మని చూసే భాగ్యం కలుగుతుంది. ఇటువంటి అమ్మని చూడటం పూర్వజన్మ సుకృతం. చాలా బాగుంది అమ్మ దర్శనం. ఈరోజు కాశీ అన్నపూర్ణాదేవి అంటే ఎవరైతే ఈ అన్నపూర్ణాదేవి అవతారాన్ని చూస్తారో వారికి సకల సిద్ధులు కలుగుతాయని. అన్న పానీయాలకి ఎక్కడున్నా లోటు చూడండి, మనము ఎక్కడికి తిరిగినా సరే మధ్యాహ్నం అయితే ఆకలి అన్నమో రామచంద్ర అంటాం. ఆకలి అంటే ఎక్కడ మనం ఎంతటి దానిలో అయినా సరే ఒక్క ముద్ద అన్నం తినకపోతే ఉండలేము. అటువంటి ఆహారాన్ని సమయానికి అందజేస్తూ ఆయురారోగ్యాలు ఇస్తుందని ప్రతీక అన్నపూర్ణాదేవి. ఈరోజు చాలా శివుడు భిక్ష పెడుతుంటే ఆమె రూపాన్ని చూసాము, వజ్ర కవచం చూసాము, అమ్మ మొహం చూసాము. అమ్మ పసుపు రంగు చీరలో నీలం కలర్ బార్డర్లో ఉంది అమ్మ. చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది. ఈరోజు చూసిన వారికి చూసిన భాగ్యం అన్నట్లుగా ఉన్నది. అమ్మని ప్రత్యక్షంగా చూడకపోయినా ఈ రకంగా చూడటం కూడా చాలా అదృష్టంగా మా కొంతమంది చెప్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఏర్పాట్లన్నీ ఎలా?
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు చాలా బాగున్నాయి. గత ప్రభుత్వంలో 4 సంవత్సరాలు భక్తులు నానా ఇబ్బందులు పడ్డాం. ఈ సంవత్సరం దర్శనం ఎవరు వచ్చినా సరే దర్శనం సజావుగా సాగుతుంది. ఏర్పాట్లు బాగున్నాయని ప్రతి మహిళ కూడా చెప్తున్నారు. మంచినీళ్ళు ఎండకు తట్టుకోలేకపోతే మంచినీళ్ళు అడుగడుగునా మంచినీళ్ళు మామూలుగా ఇవ్వట్లేదు. బాటిల్స్ అంటే ఎవరి చేతులు పట్టుకోకుండా స్వచ్ఛమైన నీటిని కూడా అందిస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే రావి చెట్టు దగ్గర కూడా కార్పెట్లు పరిచారు. ఎండకి మహిళలు ఇబ్బంది పడుతున్నారని నిన్న దృష్టికి తీసుకువెళ్ళగానే వెంటనే ఈవో గారు స్పందించి కార్పెట్లు వేయటం కూడా జరిగింది. చాలా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. భక్తులందరూ కూడా సమన్వయం పాటించి దర్శనం చేసుకోవటం మనకు కూడా మంచిది. చాలా బాగుంది.
గత ప్రభుత్వంలో ఏర్పాట్లు నచ్చాయా, ఈ ప్రభుత్వంలో ఏర్పాట్లు నచ్చాయా?
గత ప్రభుత్వంలో పారిశుద్ధ్యం కూడా లోపించింది. ఉత్సవం అంటే మనకి కన్నుల పడంగా పూల అలంకరణ కావచ్చు, వివిధ గాలి గోపురానికి రంగులు వేయటం దగ్గర నుంచి కంటికింపు లేనిది కడుపుకింపు లేదు. అట్లాంటిది పోయినసారి దర్శనానికి వస్తే వెల్తిగా అనిపించింది. ఈసారి అమ్మ గుడి చాలా బాగుంది, చాలా చక్కగా ఉన్నాయి ఏర్పాట్లు. గత ప్రభుత్వం మీద ఈ ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. వచ్చిన వాళ్ళని కూడా గౌరవప్రదంగా రిసీవ్ చేసుకొని ఇక్కడున్న దుర్గగుడి స్టాఫ్ కావచ్చు, పోలీసు సిబ్బంది కావచ్చు కూడా వారందరూ మర్యాదపూర్వకంగా భక్తుల్ని పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది.
శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరుగుతున్నటువంటి దేవీ శరన్నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యి ఈరోజు మూడో రోజుకు చేరాము. ఈ రోజున అమ్మవారు మనందరికీ కూడాను అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. సకల ప్రాణులకి కూడాను ఆహారం ముఖ్యం. ప్రాణం నిలవాలి అంటే మనకి ఆహారం అనేది ముఖ్యం. ప్రాణం అనేది ఉంటేనే మనం ఏదైనా సత్కార్యక్రమాలు చేయడానికి కానీ ఈ యొక్క ఉపాధి ఉపయోగపడుతుంది. అటువంటి ఈ యొక్క పూర్తి స్థాయిగా ఉండేటువంటి ఆహారానికి, అలాగే పశుపక్ష్యాదులకి, మన మనుషుల జంతువులకి కూడాను, పశువులకి పక్ష్యాదులు అన్నిటికీ కూడాను ఆహారం అనేది అవసరం. అటువంటి ఈ యొక్క అన్నానికి అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారిని నవరాత్రుల్లో ఒక రోజున మనం కొలిచినట్లయితే ఈ 6 నెలల పాటు మనకందరికీ కూడాను ఈ వసంత శరన్నవరాత్రులు మొత్తానికి కూడాను ఈ యొక్క అన్నపూర్ణాదేవి యొక్క కృప కలిగి అందరూ కూడాను అన్న సమృద్ధితో ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని ఈ రోజున అన్నపూర్ణాదేవిగా కొలిచి ఆవిడ యొక్క కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా మనవి. మరియు అందరూ కూడా ఈ రోజున పాయసం నివేదన చేసినట్లయితే అమ్మవారి ప్రీతి కాబట్టి పూజ అనంతరం పాయసం నివేదనం కూడా చేయవలసిందిగా విజ్ఞప్తి.
చూశారు కదా, అమ్మవారి ఉత్సవాలు అయితే వైభవంగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెళ్తున్నారని చెప్తున్నారు. దర్శనం అయితే బాగా అయిందని చెప్తున్నారు. క్యూ లైన్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు. క్యూ లైన్లో నిల్చున్నా కూడా వాటర్ బాటిల్స్, పాలు అవన్నీ అందిస్తున్నారని ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే మంచిగా చేశారని చెప్తున్నారు. ఈ రోజు అన్నపూర్ణదేవి అవతారంలో అమ్మవారు అయితే భక్తుల్ని అలరింపజేసిందని చెప్పవచ్చు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి New TV Telugu. Cameraman Vamshita Divya.